మా నమ్మకం నువ్వే jagan.
Big breaking news చూస్తున్నాము. andhra pradesh రాజకీయాల్లో పూర్తిగా ఎన్నికల వాతావరణం అయితే ప్రారంభమైంది. ఇక కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు అధికార పార్టీలోకి రాబోతున్నారు అంటూ చాలా రోజుల నుంచి చాలా వార్తలు వస్తున్న తరుణంలో ఇక సంచలన ప్రకటన ద్వారా ముద్రగడ పద్మనాభం గారే తనే స్వయంగా చెప్పుకొచ్చారు. ఈ నెల 14వ తేదీన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీలోకి చేరబోతున్నాను అంటూ ముద్రగడ పద్మనాభం గారు, కాపు ఉద్యమం నేత, మాజీ మంత్రి గారు స్పష్టంగా ప్రెస్ ముందు చెప్పడం జరిగింది.
ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి.
ముఖ్యమంత్రి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నేను, నా కుమారుడు గిరి పార్టీలో చేరుతాం. ఎలాంటి పదవులు ఆశించడం లేదు. భగవంతుడు దయ వల్ల మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గెలిస్తే ఆయన ఏ పదవి ఇచ్చినా తీసుకునేందుకు సముఖంగా ఉన్నాను అంటూ ముద్రగడ పద్మనాభం గారు చెప్పారు. వైఎస్ jagan తరపున ఎన్నికల ప్రచారంలోనైతే పాల్గొంటానంటూ కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు కాపు ఉద్యమ నేత ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నారు. జనసేన పార్టీకి వెళ్తారు ఈయన అని అంతా అనుకున్నారు. కానీ అధికార పార్టీ మంతనాలు ఫలించాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని స్థాయిలో ఏకంగా ముద్రగడ గారిని తిప్పుకున్నారనే చెప్పాలి. ముందుగా టీడీపీ దారుణంగా మోసం చేసింది ఈ కాపు ఉద్యమం నేత ముద్రగడ పద్మనాభం గారిని. ఇక తాజాగా ఆయన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి రావడం అంటే మామూలు విషయం కాదు. చాలా వరకు కాపు సంఘం ఓట్లన్నీ కూడా ఇప్పుడు ఏకంగా వైసీపీకి ప్లస్ అవుతాయి. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద విజయమే అని సాధించవచ్చు అని చెప్పవచ్చు ముందు ముందుగానే ఎన్నికలకు ముందే.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 jagan అంటూ, సై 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 నీ సాటే లేనంటూ.